హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel My Home My Garden. ఇలా మా గార్డెన్లో అరటి చెట్టుని అయితే ఎంతో ఇంట్రెస్ట్గా పెంచానండి. ఉదయం సాయంత్రం వాటర్ ఉండేలాగా చూసుకున్నాను. కానీ హాఫ్ గెలే పడిందండి. కానీ హ్యాపీగానే ఉన్నాం. కానీ ఫుల్ గెల పడిద్దని నేను ఎంతో ఇంట్రెస్ట్గా పెంచాను. రోజుకు రెండు పూటలు వాటర్ పోసాను. మళ్ళీ బియ్యం కడిగిన వాటరు, ఆనియన్ తొక్కు, బీట్రూట్ క్యారెట్ జ్యూస్ చేస్తే ఆ పిప్పి కూడా వేసేదాన్ని. వేసి ఇలా పెంచాను. అలా హాఫ్ గెల అయితే పడింది. హాఫ్ గెల పడింది. అందులో ఒక కాయ పండితే పాకానికి వచ్చిందని మొత్తం గెల కట్ చేసాము. చెట్టును కూడా ఇలా కట్ చేసామండి. హాఫ్ కట్ చేసాము కాండము ఇలాగా. లోపల లోపల ఉన్న గుజ్జును మొత్తం తీసేసాము వాటర్ ఊరడం కోసం. ఈ వాటర్ తాగడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. బీపీ షుగర్ కూడా కంట్రోల్ అవుతుంది. అందుకని మేము ఇలా ట్రై చేసామన్నమాట. ఇలా రెండు అరిటాకులను తీసుకొని మొత్తం కవర్ చేస్తూ గట్టిగా కట్టుకోవాలి. తర్వాత తీసేయాలి.
ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంచి ట్వంటీ ఫోర్ అవర్స్ తీసేయాలి.
వాటర్ చూడండి ఎంత క్లియర్గా నీట్గా కనిపిస్తున్నాయో. మన కోకోనట్ వాటర్ వచ్చినట్టు వచ్చాయి. ప్యూరిఫై అయిన వాటర్ ఎలా ఉన్నాయో అలా ఉన్నాయన్నమాట. ఇలా వాటర్ గ్లాస్లోకి తీస్తున్నాను. కొన్ని తాగి చూసామండి, ఒగరుగా ఉన్నాయి. కానీ ఒగరుతో ఎందుకు తాగడం అనేసి మేము కొంచెం బెల్లం కలుపుకొని తాగాము. చాలా బాగున్నాయి. అవకాశం ఉంటే మీరు కూడా ఇలా ట్రై చేయండి, హెల్త్ బెనిఫిట్స్ పొందండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye అండి.